దామినేడు ఇందిరమ్మ గృహాల వద్ద కనీస మౌలిక సదుపాయాలు కల్పించకపోవడం అమానుషమని చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుచానూరు గ్రామ పంచాయతీ పరిధిలోని దామినేడు ఇందిరమ్మ గృహాల వద్ద ఆదివారం మీ ఇంటి వద్దకు మీ పులివర్తి నాని, బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉమ్మడి టీడీపీ జనసేన నాయకులు గజమాలతో సత్కరించగా మహిళలు హారతులు బట్టి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో భాగంగా పులివర్తి నాని ప్రతి ఇంటికి వెళ్లి టీడీపీ మేనిఫెస్టోని వివరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పులివర్తి నాని మాట్లాడుతూ దామినేడు ఇందిరమ్మ గృహాల వద్ద మౌలిక సదుపాయాలకు తిలోదకాలు వదిలేశారని ఆగ్రహించారు. ఎప్పటికప్పుడు చెత్తను తొలగించకపోవడంతో మురుగు కాలువ పొంగి పొర్లుతోందని దుయ్యబట్టారు. ఈ కారణం చేత ప్రజలు మలేరియా, డెంగీ వంటి బారిన పడుతున్నారని, పందులు, శునకాలు స్వైర విహారం చేస్తున్నాయని మండిపడ్డారు. అలాగే జనసేన Tirupati రూరల్ మండల అధ్యక్షులు వెంకట్రాయలు మాట్లాడుతూ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఉన్న పులివర్తి నానిని గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. టీడీపీ జనసేన ప్రభుత్వం వచ్చాక దామినేడు ప్రజల సమస్యలన్నీ తీరుతాయని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ Tirupati రూరల్ మండల అధ్యక్షులు ఈశ్వర్రెడ్డి, తిరుచానూరు టీడీపీ సీనియర్ నాయకులు నాగూర్ రెడ్డి, రమణారాయల్, తిరుచానూరు మాజీ సర్పంచ్ నరసింహారెడ్డి, జనసేన Tirupati రూరల్ మండల అధ్యక్షులు వెంకటరాయల్, చంద్రగిరి నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు మునిరత్నం రెడ్డి, Tirupati రూరల్ మండల బీసీసీఎల్ అధ్యక్షులు మునికృష్ణారెడ్డి, తిరుచానూరు గ్రామ కమిటీ అధ్యక్షుడు కిషోర్ రెడ్డి, తెలుగు యువత హరేరామ్ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఒకవేళ డ్రైనేజ్ అయినా బాగుందా అంటే డ్రైనేజ్ వచ్చి ఎక్కడికక్కడ పొల్లి మీరు చూస్తుంటారు చూడండి, ఇక్కడ ఏ విధంగా పొల్లిపై రోడ్లు ఎంత ఉందో. పందులు సైరు వ్యవహారం చేస్తున్నాయి, పాములు అయితే జనాల మధ్యలో వస్తున్నాయి. వాళ్ళు మహిళా సోదరులకు బాధలు చెప్తుంటే అంత ఇదిగా ఉంది. మేమందరికీ ఒకటే చెప్పాం, రేపు తెలుగుదేశం ప్రభుత్వం వస్తా ఉంది, ఎమ్మెల్యేగా గెలుస్తాను, గెలిచిన 3 నెలల లోపల డ్రైనేజ్ వ్యవస్థను అదేవిధంగా వాటర్ పైప్ లైన్ మార్చి దీనికి మొత్తం క్లీన్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక్కడుండే సమస్యలపైన కూడా ఇప్పుడు ఇమ్మీడియట్లీగా మేము స్థానికంగా ఉన్నటువంటి ఎంపీడీఓ గారి దృష్టికి, స్థానికంగా ఉన్నటువంటి ఎంఆర్ఓ గారి దృష్టికి కూడా తీసుకుని దానిపైన క్లీన్ చేసేదానికి కూడా మేము అధికారుల దృష్టికి తీసుకుని వెళ్తాం. వాళ్ళు కానీ చేయకపోతే రేపు ప్రభుత్వం వచ్చిన వెంటనే మేము 3 నెలలు చేస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం. మీ ద్వారా ఒకటే తెలియజేసుకుంటున్నాం, ఇక్కడ ఉండే అక్కా చెల్లెళ్ళకి, తిరుచానూరు గ్రామ ప్రజలకి, తిరుచానూరు గ్రామ పంచాయతీ అనేది మనకు చంద్రగిరి నియోజకవర్గం కాదు, జిల్లాలోనే ఒక గుండెకాయ లాంటిది. అటువంటి ప్లేస్లోనే ఈ విధంగా ఉందంటే మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పాలన ఏ విధంగా దీన్ని చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు కూడా మీకు చెప్తున్నా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని 2 సార్లు నమ్మి మోసపోయినాం. ఈసారి నమ్మి మోసపోవద్దండి. మోసపోతే ఈ రోజు మనం 3 ప్యాంట్లు 3 షర్ట్లు కొనుక్కుంటున్నాం. అదే రేపు మళ్ళా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గెలిచి ఒక ప్యాంటు ఒక షర్ట్ కొనుక్కే పరిస్థితికి వస్తుంది.
ఎంత దారుణంగా ఉన్నాయంటే ఇక్కడ దాదాపు ఒక 1000 కుటుంబాలు నివసిస్తున్నాయి. వాళ్లకు సరైన సదుపాయాలు లేవు. ఇంటి లోపలికి కూడా డ్రైనేజ్ నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది. ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, లేకపోతే కరెంటు వ్యవస్థ కావచ్చు, ఏది కూడా సక్రమంగా లేదు. వాళ్ళు ఇస్తున్న కంప్లైంట్లు ఏంటంటే ఇక్కడ చుట్టుపక్కల పందులు వివరిస్తున్నాయి.
వాళ్ళు డెంగ్యూ జ్వరంతో కావచ్చు, లేకపోతే అధిక వైరల్ ఫీవర్లతో బాధపడుతున్నారు. ఇక్కడ ఎంతోమంది చిన్నపిల్లలు, మహిళలు ఉన్నారు. కనీసం మినిమం మౌలిక సదుపాయాలు, అటు డ్రైనేజ్ సిస్టమ్ అయితేనేమి, కరెంటు వ్యవస్థ అయితేనేమి, లేకపోతే వాళ్ళకు బేసిక్ సెక్యూరిటీ కూడా కల్పించలేని స్థాయిలో ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది. రానున్నది టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం. ఇక్కడ స్థానిక సమస్యలన్నీ కూడా వినడం జరిగింది. పులివర్తి నాని గారు ఒక ఉమ్మడి అభ్యర్థిగా గెలుపొందిన వెంటనే, అటు జనసేన టీడీపీ మంచి ప్రభుత్వం స్థాపించిన వెంటనే ఇక్కడున్న సమస్యలన్నింటినీ కూడా ప్రతిదీ కూడా పాయింట్ టు పాయింట్ నోట్ చేసుకోవడం జరిగింది.